హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. వాహనదారులకైతే good news అయితే వచ్చేసిందండి. ఈ కొత్త రూల్ వల్ల అయితే కనుక వాహనదారులకు చాలా మేలే జరుగుతుందని చెప్పి చెప్పవచ్చు. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. కేంద్ర ప్రభుత్వం జాతీయ రహదారుల ఫీజు నిబంధనల్లో చేసిన మార్పుల కారణంగా త్వరలో టోల్ ఛార్జీలు తగ్గించే అవకాశం ఉంది. 2008లో టోల్ ప్లాజాకు సంబంధించి నిర్ణయించిన యూజర్ ఛార్జీలు తాజాగా సవరించింది. కొత్త రూల్స్ ప్రకారం సొరంగాలు, బ్రిడ్జీలు ఉన్న జాతీయ మార్గాల్లో టోల్ ఫీజు లెక్కింపు పద్ధతి మారనుంది. ఈ క్రమంలో దాదాపు సగం వరకు ఛార్జీ తగ్గే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో వాహనదారులకు మేలు జరుగుతుందని తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం అయితే కనుక వాహనదారులకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. త్వరలో వచ్చే కొత్త రూల్స్ ప్రకారంగా అయితే టోల్ ఫ్రీ ఛార్జీలు అయితే తగ్గించనుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.